మేడం, చూస్తున్నారు ఐటీలో చాలా లేఆఫ్స్ అయితే కొనసాగుతున్నాయి. చాలా మంది ఐటీ ఉద్యోగులు కూడా భయపడిపోతున్నారు. సో నిజంగా భయపడాల్సిన అవసరం ఉంది ఐటీలో?
ఖచ్చితంగా మారుతున్న టెక్నాలజీకి ఖచ్చితంగా అప్డేట్ అవ్వాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు IT రంగంలో ఏదైతే ఉందో అప్డేట్ అవ్వాలి ఖచ్చితంగా. ఏఐ అని, చాట్ జీపీటీ అని చాలా కొత్త కొత్త అంటే టెక్నాలజీ వస్తున్నాయి కాబట్టి దానికి దానికి అనుగుణంగా మనం అప్డేట్ అయితేనే ఈ IT రంగంలో మనం కొనసాగలుగుతాం.
టెక్నాలజీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా లే ఆఫ్లో ఉద్యోగం కోల్పోయారా?
నాకు తెలిసిన వాళ్ళు అయితే లేరు, బట్ మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు చెప్పారనమాట, ఇలా కొన్ని కంపెనీస్లో లే ఆఫ్స్ అవుతున్నాయి అని చెప్పారు.
సో ప్రెసెంట్ IT ఉద్యోగులు కొంచెం ప్రమాదంలో ఉన్నట్టు అనుకోవచ్చా?
నైంటీ పర్సెంట్ అనుకోవచ్చు ఖచ్చితంగా.
సో మనం చూసుకోవచ్చు ఇప్పుడు ఏ ఇంపాక్ట్ ఎట్లా ఉంటుంది, ఏఐ వల్ల కూడా ఉద్యోగాలు పోతాయని చెప్తున్నారు.
పోవచ్చు, నైంటీ పర్సెంట్ పోవచ్చు. ఎందుకంటే అది ఆటోమేషన్ చేసేస్తుంది. ఆ టెక్నాలజీస్ అనేది మ్యాన్ పవర్ని తగ్గిస్తున్నాయి.
Okay
so మ్యాన్ పవర్ need లేకుండా చేస్తున్నాయి ఆటోమేషన్తో చేయడం వల్ల.
సో ఎట్లా ఉంటుంది మెంటల్ ప్రెషర్ ఎట్లా ఉంటుంది IT జాబ్లో? చాలా మంది కూడా ఈ ప్రెషర్ తట్టుకోలేక బయటకు వచ్చి సిగరెట్లు కావచ్చు, ఛాయలు తాగుతూ ఉంటారు. కొన్ని సినిమాలు కూడా చూసాం మనం, అరే టీఎల్ నన్ను వేధిస్తుండ్రా, నేను జాబ్ మానేస్తాను. ఎట్లుంటుంది ఐటీలో?
ఉంటుంది అట్లా మెంటల్ ప్రెషర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
అంటే జీతం ఇచ్చినప్పుడు ప్రెషర్ మాత్రం ఉంటుంది అంటారు.
రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా, ఫ్యామిలీస్, అది ఖచ్చితంగా మెంటల్ ప్రెషర్ ఫీల్ అవుతారు. సో నా నా సజెషన్ ఏంటంటే బిజినెస్తో పాటు జాబ్ ఉండడం ఈ డేస్లో ఈ ఈ ట్రెండ్లో అయితే మస్ట్ అండ్ should.
మస్ట్ అండ్ అంటే జాబ్ చేసే వారికి సైడ్ ఇన్కమ్ ఏదైనా ఉంటే మనకు జాబ్ కోల్పోయిన తర్వాత ఇబ్బంది ఉండదు అంటారు.
తర్వాత ప్రాబ్లం ఉండదు. సో సేఫ్ సేఫ్ సైడ్గా ఒకటి పక్కకైతే పెట్టుకొని లైఫ్ని లీడ్ చేయాలి.